నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ హస్త సాముద్రికవేత్త గోపాలకృష్ణ గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి అసలు దాంపత్య జీవితం విషయంలోకి వెళ్తే గనక గ్రహాల గురించి మనకి ఎక్కువగా చెప్తూ ఉంటారు, ఆస్ట్రాలజీ విధంగా కూడా చూసుకుంటారు కదా అని అంటారు. మరి ఇదే విషయంలోకి ఈ హస్త సాముద్రికంలోకి వెళ్తే గనక అసలు దీన్ని ఏ విధంగా చూడొచ్చు అనే దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీరు కూడా చూసేయండి. నమస్కారం గురువుగారు.
నమస్తే అమ్మా.
గురువుగారు, హస్త సాముద్రికంలోని పరిగణనలోకి తీసుకొని చూస్తే ఇప్పుడు ఒక దాంపత్య జీవిత విషయంలోని వివాహానికి కానీ లేకుంటే వివాహం అయిన తర్వాత భార్యాభర్తలు సఖ్యతగా కలిసి ఉండడానికి కానీ చూసుకున్నట్టయితే మనకి గ్రహాల అనుకూలత కావాలి, గురుడు కావాలి, కుజుడు కావాలి అని అనేసి గ్రహాల గురించి చెప్తారు. ఆ గ్రహాలు గనక మన మీద కోప్పడితే ఈ శాంతులు చేయండి, ఆ దానాలు ఇవ్వండి అని కూడా మనకి ఎంతోమంది దీని గురించి చెప్తూ ఉంటారు. మరి ఇదే పరంగా చూసుకుంటే మనకి ఈ హస్తరేఖలను బట్టి కూడా ఈ గ్రహాలు అనుకూలత కావాలి అంటారా మన మీద? ఈ హస్త సాముద్రికంలో కూడా గ్రహాలు అనుకూలన ఖచ్చితంగా ఉండాలా, లేకుంటే దీనికి దానికి ఎటువంటి సంబంధం లేదంటారా?
ఓకే, చాలా మంచి ప్రశ్న అడిగావు తల్లి. ముఖ్యంగా వివాహ సంబంధాలు ఈ ప్రస్తుత కాలంలో ఇవి చాలా, అంటే వివాహమైనటువంటి అతి తొందరలోనే విభేదాలు కలుగుతున్నటువంటి ఇప్పుడు జనరేషన్లో ఉన్నారు మీరు. అయితే గ్రహాలు మన మీద ప్రభావం చూపెట్టడం, అది వివాహ విషయం అవ్వచ్చు, ఆరోగ్య విషయం అవ్వచ్చు, సామాజిక విషయం అవ్వచ్చు, ఏదైనా సరే. ఈ గ్రహాలు అనేటువంటి కాన్సెప్ట్లో ఆస్ట్రాలజీలోను తర్వాత సాముద్రిక శాస్త్రంలో కూడా మనం ఈ గ్రహాల యొక్క ప్రభావము వ్యక్తి మీద ఉంటాయనేటువంటి దానికి నేను ఏకీభవిస్తాను. ఎలాగంటే గ్రహాలు అనేటువంటివి మనం 9 అని ఓ పేర్లు పెట్టుకున్నాం. నిజానికి 9 కూడా గ్రహాలు కాదు. సూర్యుడు గ్రహము కాదు, నక్షత్రం. చంద్రుడు గ్రహము కాదు, ఉపగ్రహం. ఈ భూమికి ఉపగ్రహం చంద్రుడు. ఓకే, అయితే 9ని గ్రహాలుగా ఎందుకు మనం గమనించాము? శుక్రుడు, కుజుడు, బుధుడు, ఇవి రాహువు, కేతువు, వీటిని మనం గ్రహాలుగా ఎందుకు తీసుకున్నామంటే సూర్యుడి నుంచి విడివడినటువంటి ఈ మిగిలిన గ్రహాలు, ఉపగ్రహాలు అన్నీ కలిపి ఒక కుటుంబము.
ఓకే.
దీన్ని సౌర కుటుంబము అంటాం, సోలార్ సిస్టమ్.
అవును.
అంటే సూర్యుడు కేంద్రము, శక్తి జనకము, అంటే ఇంటి పెద్ద అనుకోండి. దాంట్లో సూర్యుడి యొక్క కాంతిని తీసుకుని మళ్ళీ ఇతర అంటే మన భూమి మీద ఉండేటువంటి ఇతర జీవులకి రిఫ్లెక్ట్ చేసేటువంటిది చంద్రుడు. అంటే సూర్యుడు ఇంట్లో పెద్ద సంపాదించి గౌరవాన్ని డబ్బుని తెచ్చి ఇంట్లోకి ఇచ్చాడు, దాన్ని చక్కగా ఖర్చు పెట్టి మనకి అందరికీ పోషణ చేస్తారు. అదేవిధంగా సూర్యకాంతిని మన మీద ప్రసరించేటువంటి చంద్రుడు, సూర్యుడిని తండ్రిగాను, చంద్రుణ్ణి తల్లిగాను, మిగిలిన అందరినీ సభ్యులుగాను తీసుకున్నాం అనుకోండి మనం, కుటుంబ సభ్యులు. అంచేత కుటుంబ సభ్యులు ఒకళ్ళ ప్రభావం ఇంకొకళ్ళ మీద
ఎప్పుడు ఉంటూనే ఉంటుంది.
ఉంటుంది కదా, అవునా?
అవును.
అంతవరకే. ఇంకా విశ్వంలో అనంతకోటి నక్షత్రాలు ఉన్నాయి, అవన్నీ కూడా మనకు అందుబాటులో ఉండవు, సంబంధం లేదు.
ఉండవు.
అందువల్ల సాముద్రిక శాస్త్రం ఇక్కడ వరకే పరిమితమైంది. ఎందుచేతనంటే మనమే భూమి, ఎందుచేత భూమి మీద ఉన్నాం కదా మనం, మన మీద ఈ గ్రహాల యొక్క ప్రభావము పడుతుంది, అది మాత్రం వాస్తవం. అయితే ఎలా పడుతుంది? ఒకళ్ళ మీద ఎక్కువగాను ఒకళ్ళ మీద తక్కువగాను ఎందుకు పడుతుంది? దానికే నేను గతంలో మీకు తోటి చెప్పినట్లు కర్మ కారణమవుతుంది. ఇప్పుడు మన కర్మానుసారం మనం తీసుకుంటాము. సూర్యుడు కాంతి వెదజల్లాడు, వెదజల్లితే మన శరీరం మీద పడింది. ఒక్కొక్కరి శరీరం మీద వాళ్ళ యొక్క పొటెన్సీని బట్టి అది తీసుకుంటారు వాళ్ళు. కొంతమందికి అది వికటించి కొంచెం ఇబ్బంది కలిగించవచ్చు, కొంతమందికి ఆహ్లాదంగా ఉండొచ్చు. మొత్తం మీద కాంతి అందరికీ ఉపయోగం. అదేవిధంగా మిగిలినటువంటి గ్రహాల యొక్క కాంతి అయస్కాంత తరంగాలు అంటాం మనం, అది కనపడదు, కానీ వాటి యొక్క ప్రభావం కూడా మన మీద ఉంటుంది. మన కర్మ సిద్ధాంతం ప్రకారం తల్లి గర్భంలో ప్రవేశించినప్పుడే ఆ క్షణములోనే మన శరీరము, మన బుద్ధి, మన మనసు ఎలా ఉండాలనేటువంటి నిర్ణయం అయిపోయి ఈ గ్రహాల యొక్క ఇంపాక్ట్ మన మీదకి వచ్చేస్తుంది. దాంతో అభివృద్ధి చెందుతాము. వాటిని హస్త సాముద్రిక శాస్త్రంలో అరచేతిలో ఈ గ్రహాల యొక్క అంటే గురుడు, శని, రవి, బుధుడు, చంద్రుడు, శుక్రుడు, కుజుడు, రాహు, కేతు 9 ప్లేసెస్ని మనం చూస్తాము. వీటిలో ఉండేటువంటి హెచ్చు తగ్గులు అంటే ఉబికి ఉండటం, సమానంగా ఉండటం, లోతుగా ఉండటం, అక్కడికి వెళ్ళేటువంటి రేఖలు శిరోరేఖ, జీవిత రేఖ, హృదయ రేఖ, అదృష్ట రేఖ, రవిరేఖ, బుధరేఖ, ఈ రేఖలు వాటి యొక్క స్వభావాన్ని బట్టి ఆ వ్యక్తి మీద ఏ గ్రహం యొక్క ప్రభావం ఎక్కువ ఉంది, తక్కువ ఉంది అని చెప్తాం. దాన్ని బట్టి ఇప్పుడు మీరు వివాహం గురించి అడిగారు. మిగిలినటువంటి శాస్త్రాల్లో అయితే ఏదో శని కోపగించాడనో లేకపోతే కుజుడు కోపగించాడనో అందువల్ల వివాహం లేట్ అయిందనో విచ్ఛిన్నమైందనో చెప్తారు. గ్రహాలు ఏవి మన మీద ప్రత్యేకంగా కోపగించడం అనేటువంటిది ఉండదు. మరి ఇక్కడ ఎందుకు చెప్పామంటే దాని భావన ఉంటుంది మనలో, దాని భావన మనలో ఉంటుంది. అది హెచ్చుగా అన్నా ఉండొచ్చు, తక్కువగా అన్నా ఉండొచ్చు, సమాంతరంగా ఉండొచ్చు.
లోలో అయినా ఉండొచ్చు.
అది లోపించినప్పుడు అంటే శుక్రుడి యొక్క భావన తగ్గినప్పుడు వాళ్ళలో సౌకుమార్యం తగ్గుతుంది, పొటెన్సీ తగ్గుతుంది, వివాహం మీద విముఖత వస్తుంది. ఆ వివాహం తర్వాత వచ్చేటువంటి ఈ భావాలన్నింటినీ మీద వ్యతిరేకత ఉంటుంది. అలాగే కుజుడు ఆ కుజ ప్రాంతంలో ఈ అదృష్టరేఖ వెళ్తున్నప్పుడు, శిరోరేఖ వెళ్తున్నప్పుడు, శిరోరేఖ ఇక్కడ ఈ కుజ ప్రాంతంలో బయలుదేరి ఈ కుజ ప్రాంతం అతనిలో ఆ యోగము ఆ అదృష్టము కలిపి వివాహం మీద ఆసక్తి కలుగుతుంది. అప్పుడు వయసుని మనం ఇక్కడ లెక్క కడతాము. అలాగే వైవాహిక రేఖ ఇక్కడ ఉంటుంది, అది బుధుడి పక్కన ఉంటుంది. అది హృదయ రేఖ వైపు చూస్తున్నప్పుడు, హృదయ రేఖ అంటే ప్రేమ, అభిమానము, అంటే ఆ రకమైనటువంటి భావాలు కనిపిస్తాయి. మన ప్రకృతి పరంగా కూడా 12 సంవత్సరాల వయసు వచ్చే వరకు కూడా వ్యక్తిలో ఏ రకమైనటువంటి భావాలు వ్యక్తము కావు, నిక్షిప్తమై ఉంటాయి.
ఓకే.
మన ధర్మశాస్త్రం ప్రకారం కూడా అంతే. 12 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాలు మెచ్యూరిటీ పీరియడ్ అంటాము. మెచ్యూరిటీ అంటే దేనికి మెచ్యూరిటీ? మన బుద్ధికి మెచ్యూరిటీ, శరీరానికి మెచ్యూరిటీ. అంటే బుద్ధి ఇతర విషయాల మీద ఆసక్తిని కనబరిచేటువంటి వయస్సు ప్రారంభమవుద్ది. అది వివాహం గురించి అడగచ్చు, విజ్ఞానం గురించి అయినా, నేర్చుకోవటానికైనా, పని నేర్చుకోవటానికైనా, వ్యాపారం చేయటానికైనా బుద్ధి వికసిస్తుంది. అదే రకంగా శరీరం కూడా వికసిస్తుంది, మెచ్యూరిటీ అంతే కదా. శరీరంలో సెకండరీ సెక్సువల్ ఆర్గన్స్ పెరుగుతాయి, మెచ్యూరిటీ వస్తుంది, ప్యూబర్టీ వస్తుంది.
అవును.
తర్వాత ఈ మగవాళ్ళ స్పెర్మటోజోమ్ రిలీజ్ అవుతుంది, ఆడవాళ్ళ అండజననం కలుగుతుంది, ఈ అవయవాలని పొందికొస్తుంది, అందం వస్తుంది. అప్పుడు ఆటోమేటిక్గా భావన కలుగుతుంది. అది 12 తర్వాత. అయితే వీటిల్లో అవి భావాలు కలగడానికి హార్మోన్స్ మనలో ఉత్పన్నమవుతాయి. మనం ఈ శాస్త్రాన్ని, సాముద్రిక శాస్త్రాన్ని గమనించి, ఈ రేఖలు, ఈ గ్రహస్థానాలను గమనించి అతనిలో హార్మోన్లు చక్కగా ఉన్నాయా లేదా తెలుసుకోవచ్చు. దానికి ఒకవేళ లోపిస్తే అతనిలో విముఖత వస్తూ ఉంటుంది. దాన్ని సరి చేసుకోవటానికి మనల్ని మనం మార్చుకోవాలి. వైద్యం అయితే వైద్యం, లేకపోతే ధ్యానం, లేకపోతే భగవంతుడి మీద ధ్యాస పెట్టి మన ప్రార్థన వలన మనలో మార్పులు వస్తాయి. అలాగే భార్యాభర్తల మధ్య సఖ్యత అనేది దేని మీద ఆధారపడి ఉంటుంది? మనసులో ఉండేటువంటి కోరికల మీద ఆధారపడి ఉంటుంది. అది ఈ బుద్ధి చెప్పుద్ది, మనసు చెప్పుద్ది. ఈ బుద్ధి రేఖలోను మనసులో చెప్పేటువంటి హృదయ రేఖలోను స్ప్లిట్ విడిపోయిందనుకోండి, అతనిలో చంచల భావాలు వస్తూ ఉంటాయి, ఆమెలో చంచల భావాలు వస్తూ ఉంటాయి. అటువంటిని సరి చేసుకోవటానికి మనల్ని మనం సరి చేసుకోవాలి తప్ప ఏ గ్రహము కోపగించిందని ఆ గ్రహానికి శాంతి చేయటం అనేటువంటిది ఈ శాస్త్రంలో ఉండదు. అసలు నిజానికి ఏ గ్రహం మన మీద కోపగించటం అనేటువంటిదే ఉండదు. గ్రహము అంటే భగవత్ స్వరూపము, భగవంతుడు మన మీద కోపగించడు. వైవాహిక సంబంధాలు సజావుగా జరగాలి అంటే ఖచ్చితంగా హస్త సాముద్రిక శాస్త్రాన్ని మీరు తెలుసుకోండి, మీ చేయిని మీరు పరిశీలించుకోండి, మీలో ఉండేటువంటి లోపాన్ని మీరు సరి చేసుకోండి, సంసారాన్ని చక్కగా కొనసాగించండి. దానికి ఈ శాస్త్రం చక్కగా ఉపయోగపడుతుంది. అంచేత క్రియలు అవి పనికిరావు.
గురుగారు, ఇప్పుడు మనకి హస్త సాముద్రికంలోని మనోరేఖ, హృదయ రేఖ అని అన్నారు కదా, ఒకవేళ అవి విచ్ఛిన్నం అయితే గనక భార్యాభర్తల మధ్య అంత సఖ్యత ఉండదు అని అన్నారు. రేఖల్లో విచ్ఛిన్నం ఏమైనా కనిపిస్తే, ఒకవేళ ఆ విచ్ఛిన్నం కనిపించి భార్యాభర్తల మధ్యన చిన్న చిన్న గొడవలు అవుతూ తగాదాలు అవుతూ ఉంటే గనక అలాంటి వారు ఈ రేఖల్ని మనం సరిచేయలేము కాబట్టి దానికి తగ్గ ప్రక్రియ ఇంకేదైనా ఉందంటారా వాళ్ళ కుటుంబ సంసారాన్ని మళ్ళీ జాగ్రత్తగా సజావుగా జరిపించాలి అంటే?
అవును, తప్పకుండా. అంటే ఇక్కడ ఈ రేఖ శిరోరేఖ సవ్యంగానే ఉంది, హృదయ రేఖలో వైవాహిక రేఖలో విభజన కనిపించింది, అంటే స్ప్లిట్ అంటాము, ఈ ఐలాండ్స్ అంటాము.
అవును,
దీంట్లో ఆ భావన కలుగుతుంది. అప్పుడు మనం ఈ హస్తము యొక్క ఆకారము మృదుత్వాన్ని మనం పరిగణలోకి తీసుకుని ఇద్దరి చేతులు చూస్తున్నాం మనం, అంటే భార్య భర్త ఇద్దరి చేతుల్లో చూసినప్పుడు ఇద్దరిలోనూ ఈ భావం ఉందా ఒకరిలోనే ఉందా అనేది అంచనా వేస్తాం.
భర్త. ఒకరిలోనే ఉంది. ఓకే.
ఒకరిలో ఈ భావన అగ్రెసివ్ కోణంలో ఉంది. కొంతమంది ఏం చెప్తారంటే ఈ జీవిత రేఖ శిరోరేఖ విడిపోయి ఉంటే భార్యాభర్తల రేఖ ఇది విడిపోయిందని కూడా కొంతమంది వితండవాదం చేస్తారు. విడిపోవటం కాదు అది. ఈ జీవిత రేఖ శిరోరేఖ వేడివేడిగా ఉంటే వాళ్ళకి స్వతంత్ర భావాలు ఎక్కువ ఉంటాయి. ఈ రెండు చేతుల్లో అలా ఉందనుకోండి, స్వతంత్ర భావాలు అంటే నేను చెప్పిందే అవ్వాలి, నేను చాలా ఖచ్చితంగా ఉంటాను ఉంటుంది.
ఓకే, ఎవరి మాట తీరు వారిదే అన్నట్టు ఉంటారు. ఓకే.
అదే విధంగా ఇద్దరి చేతుల్లో ఉందనుకుందాం, భార్య భర్త ఇద్దరి చేతుల్లో. అప్పుడు ఏమవుతుంది, ఇద్దరు ఏ విషయంలో అయినా సరే నేను గొప్ప నేను గొప్ప, నేను నెగ్గాలి నేను నెగ్గాలి అనుకుంటారు. అప్పుడు ఏమవుతుంది, స్ప్లిట్కి దారితీస్తుంది. అది ఒక్కొక్కసారి ఈ లక్షణాలను బట్టి హృదయ రేఖలో కూడా అటువంటి భేదాలు ఉండి వైవాహిక రేఖలో కూడా అలా వింటూ ఉంటే తారస్థాయికి వెళ్ళి డైవర్స్ వరకు కూడా వెళ్ళిపోతారు. కొన్ని సందర్భాల్లో డైవర్స్ కూడా తీసేసుకుంటారు. అటువంటి వాళ్ళు ఈ శాస్త్రం ఏం చెప్పుద్దంటే ఫైనల్గా వివాహం అనేటువంటిది ఒక పవిత్రమైనటువంటి బంధం. మన సాంప్రదాయాలు ఎన్ని చెప్తున్నా సరే కలిసి ఉండాలని చెప్తాయి.
అవును.
దానికి ఈ ఇద్దరి చేతిలో ఎవరి చేతిలో అయితే లోపముందో గమనించి మనం వాళ్ళని దాన్ని తగ్గించుకోమని, లోపం లేనటువంటి వాళ్ళని మీరు ఎదుటి మనిషిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి అని చెప్పి మనం సలహా ఇస్తాం. దానికి ఏం చేయాలి? మనసు విపరీతమైన వేగంతో ఉంటుంది కనుక దాన్ని కట్టడి చేయటానికి మనం ఏదో ఒక దైవాన్నో ఒక గ్రహాన్నో ఆలంబన చేసుకుని సాధన చేయాలి. ఆ సాధన కూడా ఎవరు చేయాలి? ఎవరికి వాళ్ళే చేయాలి. అంతే తప్ప నా చేతిలో ఇలా ఉంది కనుక నేను దేనికో మొక్కుతాను, అది క్లియర్ చేయాలంటే ఎవరు చెయ్యరు. ఇక్కడ అడ్జస్ట్ అవ్వాల్సింది మనమే, సాధన చేయవలసింది. యోగా అంటే ఎవరు చేయాలి?
మనమే చేయాలి.
ఎవరికి వాళ్ళు చేయాలి.
అవును.
మెడిటేషన్ అంటే ఎవరు చేయాలి?
ఎవరికి వాళ్ళు.
చేయాలి. పూజ జపం అంటే ఎవరు చేయాలి?
ఎవరికి వాళ్ళు.
ఎవరికి వాళ్ళే చేయాలి. మరి ఇక్కడ ఎవరికో చేయటం ఏమిటి? వాళ్ళు కోరుతున్నారా? మీలో ఈ లోపం ఉంది, నాకు అరటిపండు పెట్టు, నేను నీ లోపాన్ని తగ్గించేస్తానని ఎవరైనా చెప్తారా? అది తప్పు కదా. అయితే మన భక్తి భావంతో అరటిపండో పుష్పమో ఎక్కడో దేవుడికో లేకపోతే ఇంకొకళ్ళకో ఓ పెద్దవాళ్ళకో పెట్టి మనం ఆరాధన చేయొచ్చు. ఆరాధన వేరు, మనలో ఉండేటువంటి లోపాలని మనమే సరి చేసుకోవాలి. చేసుకుంటే ఖచ్చితంగా సజావుగా ఆ కుటుంబము ఆ జీవితము కొనసాగుతుంది. భార్యాభర్తల మధ్య తరచూ ఈ మధ్యకాలంలో ఇది యుగధర్మం అంటాం. ఇక్కడ గతంలో పెళ్ళిళ్ళు చిన్నతనంలో అయిపోయినా సరే వాళ్ళు చక్కగా కాపురాలు చేసుకునేవారు. వాళ్ళ కుటుంబాల్లో కూడా సమస్యలు ఉన్నాయి. అప్పుడు ఆర్థిక సమస్యలు ఉంటాయి, తిండి కూడా లేకుండా ఎన్నో సంవత్సరాలు కాలం గడిపిన వాళ్ళు ఉంటారు. కానీ అప్పుడు అడ్జస్ట్ అయ్యేవారు. ఇప్పుడు ఏంటంటే కాలానుగుణంగా ఇప్పుడు నేను ఈ మధ్యకాలంలో చూస్తే ఈ రేఖలు డిస్టర్బ్డ్గా కనిపిస్తున్నాయి, వైవాహిక రేఖలు డిస్టర్బ్డ్గా కనిపిస్తున్నాయి. ఈ శిరోరేఖ కుజస్థానానికి వెళ్ళి వ్యతిరేక భావాల్ని కల్పిస్తోంది. అంచేత అటువంటి వాళ్ళు నా దగ్గరికి వచ్చినప్పుడు మిమ్మల్ని మీరు తెలుసుకోండి, లోపం మీలోనే ఉంది, సరి చేసుకోండి అని చెప్పినప్పుడు మన జీవితాన్ని చక్కగా దానికి ఒక సాధనా మార్గాలు చెప్తాం. ఇంకొకళ్ళ మీద ఆధారపడకూడదు సుమా, గుర్తుపెట్టుకోండి. ఎక్కడికో వెళ్ళి మొక్కితే, ఏ తమిళనాడు వెళ్ళిపోయి ఒక గుడికి వెళ్ళిపోయి మొక్కేస్తే ఇంటి వీళ్ళిద్దరు భావాలు మర్చిపోయి ఆహా అని వచ్చేసి కాగలించుకోరు. వీళ్ళిద్దరూ ఒక చోట కూర్చుని నీలో ఈ లోపం ఉంది, నాలో ఈ రకమైన యాంబిషన్ ఉంది, మన ఇద్దరం అడ్జస్ట్ అవుదాము, దీన్ని నేను తగ్గించుకుంటాను, నువ్వు దీన్ని నువ్వు పెంచుకో అని ఇద్దరూ మార్చుకోవాలి. ఆ లోపాలు ఎలా ఉన్నాయి, దాన్ని ఎలా సరి చేసుకోవచ్చు సాముద్రిక శాస్త్రం చెప్పుద్ది.
ఓకే.
అంతే తప్ప ఎక్కడికో వెళ్ళమని చెప్పదు. నిన్ను నువ్వు తెలుసుకో, నిన్ను నువ్వు మార్చుకో, నీ భవిష్యత్తు నువ్వు నిర్మించుకో. అది సాముద్రిక శాస్త్రం చెప్పేది.
గురుగారు చాలా చక్కగా వివరించారు. అయితే భార్యాభర్తల మధ్య సఖ్యత కావాలి అంటే ఫస్ట్ కావాల్సింది ఇద్దరిలో ఉన్న అండర్స్టాండింగ్, వారి చేతుల్లో ఉన్న రేఖలను బట్టి వాళ్ళ మనోబలం ఏంటి, ఎవరి బుద్ధి ఏంటి అనేది తెలుసుకొని ఒకరిని ఒకరు బ్యాలెన్స్ చేసుకుంటే జీవితం అనేది ముందుకు వెళ్తుందని చాలా చక్కగా వివరించారు. సో మీరు కూడా చూసారు కదా వీడియో అంతా కూడా, అసలు మీకు ఏమనిపించింది అంటే గురువుగారు చెప్పిందంతా ఒకవేళ మీరు పూర్తిగా విన్నట్టయితే అసలు దీనిలో మీకేమనిపించింది, ఒకవేళ ఇందులో మీకా ఇంకేమైనా డౌట్స్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మీ కామెంట్స్కి తగ్గ వీడియోస్ కూడా నేను చేయడానికి ఖచ్చితంగా ట్రై చేస్తాను. అండ్ ఈరోజు ఈ వీడియో గైస్, మరోసారి మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అండ్ అంతవరకు చూస్తూనే ఉండండి. సెలవు.